హలో గైస్, ఈరోజు కంది గింజల పులగూర చేద్దాం రండి. మీకు ఇష్టమైన ఈ కూర అంటే ఇష్టమైతే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి మాకు ఇష్టమే అని. పెద్ద కందికాయ అంటారు కదా, పెద్ద కందికాయ తీసుకొచ్చి అరకిలో ఒలిస్తే అవైనా ఆ గింజలు. ఇప్పుడు ఇంకా రాలేదు సీజను, ఇంకా సీజన్ రావాలంటే ఇంకా జనవరికి అట్లా బాగా వస్తుంది, డిసెంబర్ జనవరిలో. ఇప్పుడు తక్కువ కాబట్టి ఫస్ట్ ఫస్ట్ కాయలు కాబట్టి రేట్ ఎక్కువగా ఉంటుంది. తెచ్చి చేసి సంగటి కెలుక్కున్నామంటే చాలా బాగుంటుంది. ఈ పులగూర అయితే చాలా బాగుంటుంది. పులగూర పొరుటు ఫ్రై చేసినా కూడా చాలా బాగుంటుంది రుచి. ఇది మనకు సీజన్లోనే ఉంటుంది కాబట్టి ఈ సీజన్లోనే మనకు అన్ని సీజన్లో దొరకదు పెద్ద కందికాయ అనేది. కాబట్టి ఇది ఇప్పుడు సీజన్ కాబట్టి బాగుంటుంది. కాబట్టి ఇది దొరికినాయంటే తెచ్చేసుకున్నామంటే చాలా రుచిగా హెల్తీ ఫుడ్ అండి ఇది. ఈ విధంగా చేసుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆయిల్లో వడియం అంటే వేస్తాము, లేదంటే ఉత్త జీలకర్ర ఆవాలు వేసి కూడా పచ్చిమిర్చి వేసి వేయించుకోవచ్చు. ఈ పచ్చిమిరపకాయలు పచ్చివాసన లేకుండా బాగా వేయించుకున్నామంటే కూర కమ్మగా రుచిగా ఉంటుంది. పచ్చిమిర్చి వేయించుకొని తర్వాత ఆనియన్ ఒకటి తరిగి వేస్తున్నాను. మనకు గింజలు ఎక్కువ ఉంటే ఒక 2-3 వేసుకోవచ్చు, గింజలు తక్కువగా ఉన్నాయి కాబట్టి ఒక చిన్నగా ఒక 2 వేసాను. ఇదిగోండి, ఆనియన్ కూడా బాగా వేగాలి. బాగా వేగిపోయిందంటే పచ్చివాసన లేకుండా బ్రౌన్ కలర్ బాగా వచ్చేసిందంటే బాగుంటుంది. ఇవి మనకు ఇప్పుడు ఇంటి దగ్గర నాటినా కూడా వచ్చేస్తాయి. పల్లెల్లో అయితే ఇంటి దగ్గర నాటుకున్నామంటే కూడా కాస్తాయి కాయలు. అయితే గువ్వలు తినేస్తాయి ఎక్కువ. గువ్వలకాయ మిగిలితేనే తినచ్చు మనం. ఇవి చెట్లు ఈ కాయలు ఉన్నాయంటే గువ్వలు వచ్చేస్తాయి ఇండ్ల దగ్గరికి ఎక్కడికైనా. ఇదిగోండి, ఈ గింజలు మనం ఆ పురుగులు పాడుంటాయి చూసి నిదానంగా వలిచి పెట్టుకోవాలి. వలిచి ఆ సచ్చి గింజలన్నీ తీసేసి మంచి గింజలే కడిగి నీళ్ళల్లో వేసినామంటే సచ్చి గింజలన్నీ తేలిపోతాయి, పనికిరాని గింజలు. ఆ వంచేసి బాగుండే గింజలే వేసుకొని ఈ విధంగా బాగా వేయించుకోవాలి. గింజలు బాగా వేగినాయంటే పచ్చి వాసన లేకుండా బాగుంటుంది కూర, కమ్మగా ఉంటుంది. లేదంటే పచ్చి వాసనగా ఉంటుంది కొంచెం గింజలు వేగకపోతే. కాబట్టి నిదానంగా గింజలు బాగా వేయించుకోవాలి. చూడండి, ఆనియన్తో పాటు గింజలు కూడా. ఇదిగోండి, చింతపండు ఉప్పు కూడా వేసేసాను ఇందులోనే వేసి బాగా వేయించేసాను. మీకు ఇష్టమా? మా పక్కకైతే ఎక్కువగా చేస్తాము ఈ గింజల కూర. ఈ గింజలు వచ్చినాయంటే ఫ్రై చేస్తాము, పులుసు పెడతాము, పులగూర చేస్తాము, చాలా బాగుంటుంది. తీగూర చేసుకోవచ్చు.
ఇట్లా బాగా వేగిపోయినాక కుక్కర్లో పోసేసి వాటర్ పోసేసామంటే. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మేము ముందుంటామండి. ఇలా ఉడికిపోయిన తర్వాత గింజలను వంచేసి పక్కన తీసి పెట్టుకునేసి ఎనిపేసి అవి కూడా దీంట్లో పోసి ఉడకబెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. నీళ్ళు వచ్చేదాకా ఉడకబెట్టేసి మళ్ళీ ఆ నీళ్ళన్నీ వంచేసి కొన్ని గింజలు తీసి తనీగా పెట్టుకొని ఈ విధంగా ఎనిపేసి ఆ గింజలతో పాటు ఆ నీళ్ళు కూడా పోసేసి మిక్స్ చేసి పెట్టేసామంటే చాలా బాగుంటుంది కూర.
ట్రై చేయండి మీరు కూడా.
ఇదిగోండి, గట్టిగా ఉంటే కొద్దిగా నీళ్ళు పోసి కొంచెం పలుచ పెట్టుకోవచ్చు. లేదు ఆ నీళ్ళే సరిపోయినాయంటే ఆ నీళ్ళతోనే ఆపేయచ్చు. అంతే. కొంతసేపు వేడి ఉడకబెట్టేసి ఆఫ్ చేసేస్తే స్టవ్ చాలా బాగుంటుంది కూర. టేస్టీ టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా చేశారా? చేస్తుంటే కామెంట్లో పెట్టండి, మేము చేస్తాము చాలా బాగుందా లేదా అనేసి. ఇలా చేసుకున్నామంటే బాగుంటుంది. కందిగింజల పుల్లగూర రెడీ. సంగటి వేసుకొని సంగట్లో వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. కారం ఎక్కువగా అంటే కొంచెం నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే కారం లేకుండా అంటే బాగుంటుంది. ఎక్కువ కారం లేదనుకో తినేదానికి బాగుంటుంది. ఇలా చేయండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా కామెంట్ పెట్టండి. ఇది సంగటి.